Hi friends, welcome back to Mamatha's Recipes. ఈరోజు వీడియోలో Egg కర్రీని పచ్చికారంతో ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడు చేసేలా కాకుండా ఒక్కసారి ఇలా చేసి చూడండి. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, పులావ్లోకి, బిర్యానీలోకి, జీరా రైస్లోకి ఎందులోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా eggs ని ఉడికించుకొని తీసుకోండి. ఇప్పుడు వీటిపైన ఉన్న పొట్టును తీసేసి ఇలా నైఫ్తో ఘాట్లు పెట్టి తీసుకోండి. ఇప్పుడు వీటిని పక్క నుంచి స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనెను తీసుకుందాము. ముందుగా గుడ్లని ఫ్రై చేసి తీసుకుందాము. గుడ్లని వేసి ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, పావు టీ స్పూన్ కారపొడి, కొద్దిగా ఉప్పును వేసి బాగా ఫ్రై చేయండి. గుడ్లపైన లేయర్ కొంచెం క్రిస్పీగా అయ్యి కొంచెం కలర్ మారేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి తీసుకున్నాను. వీటితో పాటు కారానికి సరిపడా పచ్చిమిర్చిని తీసుకుందాము. ఈ కూరలో కారపొడి వేయం కాబట్టి మనం తినే కారంని బట్టి పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఇందులోనే ఒక ఇంచు అల్లం ముక్కని, ఏడెనిమిది వెల్లుల్లిపాయల్ని వేసుకొని ఫ్రై చేయండి. అలాగే నెక్స్ట్ ఇందులోకి పది పన్నెండు జీడిపప్పు పలుకులని తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పిరికెడంత కొత్తిమీర ఆకుని కాడలతో సహా తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రేవీ పేస్ట్ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా నూనెను తీసుకోండి. ఈ కర్రీలో కొంచెం నూనె ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ సాజీరా బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు నాలుగు లవంగాలు, నాలుగైదు యాలకులను తీసుకుంటున్నాను. ఇవి ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ని తీసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూడండి, మూడు నాలుగు నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యి నూనె అనేది సపరేట్ అవుతుంది. ఇదే సమయంలో ఇందులో రుచికి సరిపడా ఉప్పుని, ఒక టీ స్పూన్ ధనియాల పొడిని, పావు టీ స్పూన్ పసుపుని తీసుకోండి. వీటన్నింటినీ ఇలా బాగా కలిపాక ఇందులోకి మూడు నాలుగు టేబుల్ స్పూన్ల దాకా పెరుగుని తీసుకోండి. ఇలా పెరుగుని తీసుకునేటప్పుడు మంటని లోలో పెట్టి పెరుగుని వేసి బాగా కలపండి. పెరుగు వేశాక మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేశామంటే నూనె అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి గ్రేవీకి సరిపడా నీళ్ళని తీసుకుందాము. సుమారుగా నేను ఇక్కడ రెండు వందల యాభై ఎంఎల్ వరకు నీళ్ళని తీసుకున్నాను.
గ్రేవీ అనేది మరీ పలచగా ఉండకూడదు, అలాగని గట్టిగా ఉండకూడదు. ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేసామంటే కూర తయారయ్యే వరకు మంచి కన్సిస్టెన్సీగా వస్తుంది. ఇలా గ్రేవీ అనేది రెండు మూడు నిమిషాలు ఉడికించాక ఈ టైంలో మనం ఉడకబెట్టి ఫ్రై చేసిన గుడ్లను వేసి ఒకసారి కలపండి. తర్వాత మూత పెట్టి మరో మూడు నాలుగు నిమిషాల పాటు మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు కలుపుతూ ఉడికించండి. ఇలా నాలుగు నిమిషాలు అయ్యేసరికి చూడండి, ఇలా నూనె సపరేట్ అయ్యి కూర అనేది గుమగుమలాడుతూ రెడీ అయిపోతుంది. చూడండి, గ్రేవీ కూడా మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చింది కదా. కూర ఇలా రెడీ అయ్యాక చివరగా ఒక టీ స్పూన్ కసూరి మేతిని అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని వేసామంటే egg curry అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్టైల్లో ఒక్కసారి ఈ కర్రీ చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.